Hi friends, welcome to my channel. Meesho నుంచి ఫ్రిడ్జ్ కవర్లు తెప్పించానండి. అవి ఎలా వచ్చినాయో చూపిస్తానండి. ఫస్ట్ టైం ఎవరైనా మా వీడియో చూస్తుంటే మా మా ఛానల్ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఇవి వచ్చేసి ఫ్రిడ్జ్ డోర్ కవర్స్ అండి, రెండు ఇచ్చాడండి. ఇది వచ్చేసి టాప్ టాప్ కవర్ అండి. చాలా బాగుందండి. గ్రీన్ కలరు ప్లాస్టిక్ అండి, ప్లాస్టిక్ ప్రింటెడ్ అండి, క్లాత్ క్లాత్ కాదండి. డిజైన్ అయితే చాలా బాగుందండి. షీట్స్ ఏమో ఫోర్ ఇచ్చాడండి. వెనక వైపు ప్లెయిన్ ఉందండి, లోపలైతే గ్రీన్ కలర్ ఇచ్చేసి చిన్న చిన్నవి డిజైన్ రాళ్ళు లెక్క ఇచ్చాడండి. చాలా బాగుందండి డిజైన్ అయితేను. షీట్స్ కూడా చాలా మందంగా ఉన్నాయండి. గ్రీన్ లైట్ గ్రీన్ వైట్ ఇచ్చాడండి. చాలా బాగున్నాయండి. మనకి ఫ్రిడ్జ్లో కర్రీస్ అయినా ఏమైనా పోకుండా పోయినా ఇటు ఇవి పెట్టేస్తే మనకి చాలా నీట్గా ఉంటాయి అనేసి నేను తెప్పించుకున్నానండి. ఫ్రిడ్జ్ అండి, ఫ్రిడ్జ్లో మొత్తం మొత్తం ఖాళీ చేశానండి షీట్స్ వేద్దాం అనేసి. మొత్తం నీట్గా కడిగేసేసి పెట్టేసుకున్నానండి. ఇది వచ్చేసి డోర్ అండి. కర్రీస్ ఏమైనా అద్దాల అద్దం పైన పడితే పోదండి, గట్టిగా అతుక్కొని మన కర్రీ అయితే ఎల్లో కలర్లో వచ్చేస్తుందండి. షీట్స్ వేస్తే నీట్గా ఉంటుందండి, మనకి గీట్లు పడకుండా మనకి నీట్గా ఉంటాయి అనేసి నేను షీట్స్ తెప్పించుకున్నానండి. కింద ఇది కొంచెం బాక్స్ పెద్దగా కూరగాయలు పెట్టుకుంటాం కదండి, ఆ బాక్స్ కొంచెం పెద్దగా వచ్చేసి సరిపోలేదండి. ఒక షీట్స్ ఒకటి పైన అది ట్రే లాగా వచ్చేసి షీట్ వేస్తుంటే సరిపోలేదండి, అందుకని నేను కింద వేసేసానండి రెండు షీట్లు అయితేను. ఫ్రిడ్జ్ చూడండి చాలా బాగుందండి. ఆ వేసే కలర్ కాంబినేషన్ అయితే చూడండి చాలా బాగుందండి. మా ఫ్రిడ్జ్కి హ్యాండ్స్ కవర్ హ్యాండిల్ కవర్లు ఇచ్చాడు కదండి, అవి లేవండి. నేను అందుకని ఇంకా అవి పక్కన పెట్టేశాను. ఫ్రిడ్జ్ అయితే బ్లాక్ కలర్ అండి, చూడండి ఆ కలర్ కాంబినేషన్ అయితే చాలా బాగుందండి. ఫ్రిడ్జ్ పైన అవి ఆ కలర్ వేసేసరికి.